హలో ఫ్రెండ్స్, ఎంతో గ్రేట్ ఎపిక్ సాగా అయిన స్టార్ వార్స్ స్టార్ట్ చేయబోతున్నాం. హాలీవుడ్ సినిమాటిక్ యూనివర్స్లో అన్నిటికంటే చాలా బాగుంటుంది. లైక్ స్టార్ వార్స్ స్టోరీస్ మొత్తం స్టార్స్, ప్లానెట్స్, గ్యాలక్సీలో జరుగుతుంది. ఇక్కడ హీరోస్, విలన్స్, ఫోర్స్ అనే దివ్యశక్తి, లైట్ స్టాబర్స్ యుద్ధం, droids, space ships, family emotions, betrayal, drama, ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ అయిన యుద్ధాలు ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మనం స్టార్ వార్స్ స్టార్ట్ చేయడం కంటే ముందు స్టార్ వార్స్లో పొలిటికల్ సిస్టమ్ ఎలా ఉంటుందో, జెడైలు ఎవరో, సిత్ ఎవరో, రిపబ్లిక్ అంటే ఏంటి, ఇంకా ఫోర్స్ గురించి తెలుసుకోవాలి. డైరెక్ట్గా స్టోరీలోకి వెళ్తే కన్ఫ్యూజ్ అవుతారు. సో ముందుగా ఒక సీక్రెట్ వరల్డ్కి మిమ్మల్ని పరిచయం చేయాలి. ఎన్నో కాంతి సంవత్సరాల దూరంలో ఉండే ఒక పెద్ద గ్యాలక్సీలో జరిగే కథ స్టార్ వార్స్. ఇక్కడ రిపబ్లిక్ they రాజ్యం. రిపబ్లిక్ అంటే కొన్ని వేల గ్రహాలు, ఎన్నో కోట్ల మంది జనాలు కలిసి క్రియేట్ చేసిన ఒక గవర్నమెంట్. రిపబ్లిక్కి రాజధాని కొరస్కంట్ అనే గ్రహం. కొరస్కంట్లోనే సెనెట్ ఉంటుంది. సెనెట్ ఒక పెద్ద పార్లమెంట్ హాల్. అందులో ప్రతి గ్రహం నుంచి వాళ్ళ గ్రహం తరపున ఒక పర్సన్ ఉంటాడు. వాళ్ళనే సెనేటర్స్ అంటారు. సెనేటర్స్ వాళ్ళ గ్రహం తరపున సెనెట్లో రిపబ్లిక్లో జరిగే ప్రతి విషయం గురించి మాట్లాడతారు. అలాగే వాళ్ళ గ్రహానికి ప్రాబ్లం వస్తే దాన్ని సెనెట్లో చెప్పి సాల్వ్ చేయమని అడుగుతారు. ఎన్నో వేల మంది సెనేటర్స్ కలిసి ఓటేసి ఒక సుప్రీం ఛాన్సలర్ని ఎన్నుకుంటారు. సుప్రీం ఛాన్సలర్ సెనేటర్స్ అందరికీ అలాగే రిపబ్లిక్ మొత్తానికి లీడర్, ప్రైమ్ మినిస్టర్ లాగా. స్టార్ వార్స్లో పాలిటిక్స్ ఇలా ఉంటాయి. ఇప్పుడు మెయిన్గా జెడైల గురించి తెలుసుకోవాలి. జెడైలది ఎన్నో వేల సంవత్సరాల గల చరిత్ర. వీళ్ళే గ్యాలక్సీకి రక్షకులు. వీళ్ళు ఫోర్స్ అనే శక్తిని వాడి గ్యాలక్సీలో శాంతిని నెలకొల్పుతారు. జెడైలో ఎప్పుడు ఒక మాస్టర్ ఇంకా మాస్టర్కి స్టూడెంట్ ఉంటాడు. సెనేట్తో సంబంధం లేకుండా వీళ్ళకి ఒక హై కౌన్సిల్ ఉంటుంది. జెడై హై కౌన్సిల్లో మొత్తం 12 మంది జెడై మాస్టర్లు ఉంటారు. వీళ్ళే మిగతా జెడైలకి మెయిన్ మాస్టర్స్. గ్యాలక్సీలో ఎప్పుడు సమస్య వచ్చినా సుప్రీం ఛాన్సలర్ జెడైని హెల్ప్ చేయమని అడుగుతాడు. 12 మంది జెడై మాస్టర్స్ డిస్కస్ చేసి గ్యాలక్సీలో ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి వాళ్ళ జెడైలను పంపిస్తారు. జెడై హై కౌన్సిల్ కూడా కొరస్కంట్లోనే ఉంటుంది. అక్కడే ఉండే జెడై టెంపుల్లోనే స్టూడెంట్స్కి జెడై లాగా మారడానికి ట్రైనింగ్ ఇస్తారు. జెడైలు గ్యాలక్సీని కాపాడితే మరో పక్కన సిత్ అనే కల్ట్ గ్యాలక్సీని చీకట్లా కమ్మేయాలని చూస్తారు. జెడైలు గ్యాలక్సీకి రక్షకులుగా ఉంటే సిత్ భయాన్ని పుట్టిస్తారు. సిత్ గ్యాలక్సీలో ఎన్నో సంవత్సరాలుగా కనిపించడం లేదు. ఒకవేళ గ్యాలక్సీ సిత్ చేతికి వస్తే ఎదుర్కోవడం ఎవరి వల్ల కాదు. ఒక జెడై మాత్రమే సిత్ని ఎదుర్కోగలరు. సిత్ ఎన్నో ఏళ్ల నుంచి రిపబ్లిక్లో అధికారం కోసం ప్లాన్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి జెడైలు అడ్డుగా ఉంటారు. సిత్కి ఒక రూల్ ఉంటుంది, ఒక్కడే మాస్టర్ ఉంటాడు, ఆ మాస్టర్కి ఒక్కడే స్టూడెంట్ ఉండాలి. సిత్ ఎప్పటి నుంచో చీకట్లో ఉండి ప్లాన్ చేస్తుంటారు. చాలా ఏళ్ళగా గ్యాలక్సీలో ఏ ప్రాబ్లమ్స్ లేకపోయేసరికి సిత్ అంతరించిపోయారని జడేలు అనుకుంటారు. దాదాపు 25,000 సంవత్సరాలుగా గ్యాలక్సీలో రిపబ్లిక్ they రాజ్యం. కానీ ఎపిసోడ్ 1 కథ స్టార్ట్ అయ్యే టైంకి గ్యాలక్సీలో రిపబ్లిక్ చాలా వీక్ అయిపోతుంది. సెనెట్లో అవినీతి పెరిగిపోతుంది, రాజకీయాలు ఎక్కువైపోతాయి. ఇప్పటి సుప్రీం ఛాన్సలర్ అయిన వలరుంకి పవర్ తగ్గిపోతుంది. రిపబ్లిక్లో కరప్షన్ ఎక్కువైపోతుంది.
సిత్ ఏమో చాలా సీక్రెట్గా ఉంది, టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడైతే రిపబ్లిక్లో కరప్షన్ పెరిగిపోయిందో అప్పుడే మొదటిసారి సిత్ వాళ్ళ గేమ్ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు రిపబ్లిక్లో ఉండే వ్యాపార సంఘంతో కలిసి సిత్ చేతులు కలిపి వాళ్ళ గేమ్ స్టార్ట్ చేస్తారు. రిపబ్లిక్లో జరిగే వ్యాపారాన్ని అలాగే షిప్పింగ్ని వ్యాపార సంఘం కంట్రోల్ చేస్తుంది. వీళ్ళకు ఒక ప్రైవేట్ ఆర్మీ ఉంటుంది. సంఘం మామూలుగా వ్యాపారం చేసే వాళ్ళలాగే కనిపిస్తారు, కానీ పొలిటికల్గా వీళ్ళకే పవర్ ఎక్కువ ఉంటుంది. షిప్పింగ్ దారులు కంట్రోల్ చేస్తారు. ఎన్నో వేల వార్ డ్రాయిడ్స్ ఉంటాయి. ఇంత పవర్ఫుల్ అయిన వీళ్ళనే సిత్ కంట్రోల్ చేస్తారు. సిత్ చెప్పిందే వ్యాపార సంఘం వింటుంది. ఇది ఫ్రెండ్స్, ఇంకా చాలా ఉంది. నెక్స్ట్ వీడియోలో ఎపిసోడ్ 1 the phantom man start చేద్దాం.